Welcome to NR properties. Present మనకు ఒక మంచి rental income వచ్చే ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో నియర్ బై కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. సో ఇది టోటల్గా 133 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారండి. G+2 with penthouse construction చేశారు. సో మనకు దీంట్లో ఓనర్ ఉండంగా 35,000 per month rental income వస్తుందండి. సో నియర్ బై కూడా మంచి పీస్ఫుల్ లొకేషన్ ఉంటుంది. హైదరాబాద్ నాగోల్ దగ్గరలో ఉంటుందండి. నాగోల్ నుండి బండ్లగూడకు వెళ్ళే రోడ్లో నారాయణ కాలేజ్ బ్యాక్ సైడ్ ఉంటుందండి. సో నియర్ బై కాలనీ కూడా చేసుకోవచ్చండి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. మనకి ఇది 133 స్క్వేర్ యార్డ్లో G+2 construction చేసిరండి. సో 1,10,00,000 చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. సో మనకి ఇది దగ్గరలో స్కూల్స్ దగ్గరలో ఉంటాయి, అలాగే colleges, hospital, shopping malls, metro station, so అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి. సో మనకు అటు ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ దగ్గరలో ఉంటుంది, అలాగే ఇటు Nagole and Uppal metro station కూడా చాలా దగ్గరలో ఉంటుందండి ఈ హౌస్ వచ్చేసి. సో ఎవరైనా rental income purpose property కొనాలనుకుంటే ఈ ప్రాపర్టీ చాలా బాగుంటుందండి. సో మనకు లోన్ కూడా తీసుకోవచ్చండి ఇది ఈ హౌస్కు. టోటల్గా ఇది కన్స్ట్రక్షన్ చేసి 20 years old house అండి ఇది. సో మేము డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తామండి, ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్లో independent houses, open plots, apartment plots అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరైనా తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ తీసుకోవాలనుకుంటే మా ఛానల్లో తక్కువ బడ్జెట్ ప్రాపర్టీస్ మేము అప్లోడ్ చేస్తుంటామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.